అవగాహన.
పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో గత పదిహేను నెలల కాలంలో సుమారు ఐదు కోట్ల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేశారు. ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. శనివారం నూట అరవై ఏడు మందికి ఎనభై ఎనిమిది లక్షల మేర సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేసి ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Attili A M C chairman Dasam Prasad, T D P నాయకులు ఆకేటి నరసింహారావు నాయకులు పాల్గొన్నారు.
మాట్లాడి దానికి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. ఆ విధంగా ఒక బాధ్యతగా ఈరోజు నియోజకవర్గ ప్రజలు ఏదైతే మాకు అధికారాన్ని ఇచ్చారో దాన్ని ఒక బాధ్యతగా స్వీకరించి ఈరోజు వారి అవసరాలు తీర్చడం కోసం వారి వారెవరు కూడా ఆర్థిక ఇబ్బందులు పడకూడదనే ఒక ఆలోచనతో దీని మీద కృషి చేస్తున్నాం. ఆ విధంగా ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది. దానిలో భాగంగా మన నియోజకవర్గ ప్రజలు ఎవరూ కూడా వారు ఇబ్బందులు పడకూడదు, ఆర్థిక భారం పడకూడదనే ఆలోచనతో దీనికి పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేయించడం జరుగుతుంది. ఐదు కోట్లు కేవలం పదిహేను నెలల్లో నిధులు మంజూరు చేసినటువంటి విషయాన్ని కూడా అందరూ కూడా గమనించాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేయడంలో నలుగురు నాయకులు కూడా చేస్తున్నటువంటి సహకారాన్ని, అందిస్తున్నటువంటి సహకారం, కృషికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.